Hi friends, మీరంతా బాగున్నారా? నా జీవితం ఈ క్షణం ఏ పరిస్థితిలో ఉందో దానికన్నా వంద రెట్లు నేను ఉన్నతంగా మార్చుకుంటాను అని ఎవరైతే సంకల్పించుకుంటున్నారో వాళ్ళ కోసమే ఈ వీడియో. ఎస్ ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు కూడా జీవితంలో ఏదో సాధించాలనుకుంటూ ఉంటారు, దానికోసం ఏవో ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కానీ ప్రతి వంద మందిలో కేవలం ఒక్కరు మాత్రమే అనుకున్నది సాధించగలరు. ఎందుకో తెలుసా? ఏదైతే డెసిషన్ తీసుకున్నామో దానికి కట్టుబడి అవసరమైన యాక్షన్ టేకింగ్ మోడ్లోకి వచ్చినప్పుడు మాత్రమే మనం జీవితంలో ఏదైనా సాధించగలం. అది కాకుండా కేవలం ఆలోచనలతోనే మన రోజుల్ని గడిపేస్తూ ఉంటే మన జీవితం కాస్త అలానే గడిచిపోతుంది తప్ప మనం ఏమీ సాధించలేం. అయితే yes ma'am, we are ready to take the action అని ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా ఒక వండర్ఫుల్ ఆపర్చునిటీని నేను కలిగిస్తున్నా త్రీ డేస్ వర్క్షాప్ మాధ్యమంగా. అదేంటి అంటే manifest your dream life. Yes friends, ఈ మండే నుండి వెన్స్డే వరకు, అంటే జూలై ట్వంటీ నైన్త్ నుండి థర్టీ ఫస్ట్ వరకు మూడు రోజులు సాయంత్రం ఎనిమిది నుండి తొమ్మిది గంటల మధ్యలో one hour everyday three days నేను ఈ వర్క్షాప్ కండక్ట్ చేస్తున్నా. ఇందులో అసలు మీ డ్రీమ్ life ఏంటి, మీరు ఎలా జీవించాలనుకుంటున్నారు, దానికోసం ఏ విషయాలు మిమ్మల్ని అడ్డుతూ ఉన్నాయి, అలాగే ఏం చేస్తే మీరు కలలుగంటున్న జీవితాన్ని వెంటనే ప్రారంభించవచ్చు అన్న విషయాలు స్టెప్ బై స్టెప్ ప్రాసెస్లో with complete and clear blueprint నేను మీకు తెలియజేయబోతున్నా. అది కూడా only with rupees ninety nine. Yes friends, ఎందుకు అంటే ప్రతి ఒక్కరూ కూడాను ఎస్పెషలీ విమెన్ చాలా అనుకుంటూ ఉంటుంటారు. కానీ ఏదైనా యాక్షన్లోకి వద్దామనుకునేటప్పటికీ money విషయానికి వచ్చేటప్పటికి రకరకాల కారణాల వల్ల మళ్ళీ వెనక్కి స్టెప్ వేయడం జరుగుతూనే ఉంది. సో అటువంటి వాళ్ళందరికీ కూడా ఇది ఒక అద్భుతమైన అవకాశం. ఈ మూడు రోజులు కానీ మీ లైఫ్లో మీరు ఇన్వెస్ట్ చేసుకుంటే మీ సమయాన్ని, మీ ఎనర్జీని ఖచ్చితంగా మీరు కలలు కంటున్న జీవితాన్ని మీరు ప్రారంభించవచ్చు. ఆ ఎష్యూరెన్స్ అయితే నేను ఇవ్వగలను. ఎందుకంటే నేను నా జీవితాన్ని ఎలా మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నానో, ఎలా విజువలైజ్ చేస్తూ ఉన్నానో అలానే జీవిస్తూ ఉన్నా. గత పదిహేడు సంవత్సరాలుగా నన్ను నేను ట్రాన్స్ఫార్మ్ చేసుకుంటూ ఇప్పుడు అన్ని విషయాల్లో, జీవితానికి సంబంధించిన అన్ని ఆస్పెక్ట్స్లో కూడా ఫుల్ ఫీల్డ్గా హ్యాపీగా నేను జీవిస్తున్నా. ఇటు కుటుంబంగా, కుటుంబపరంగా, ప్రొఫెషనల్గా, యాజ్ అ పర్సన్గా, యాజ్ అ వర్కింగ్ విమెన్గా, అలాగే ఎంతోమంది విమెన్కి మెంటర్గా. సో నా ఈ సక్సెస్కి కారణం manifestation అండ్ visualisation. సో ఈ రెండు ప్రాసెస్ని ఎలాగ మీరు కూడాను మీ జీవితంలో అవలంబించుకుంటే మీ డ్రీమ్ లైఫ్ని కూడాను ఇంకా మరి లేట్ చేయకుండా వెంటనే స్టార్ట్ చేయడం చెయ్యొచ్చో దానికోసమే పర్టికులర్గా ఈ త్రీ డేస్ ఈ వర్క్షాప్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే ఇక్కడ కనిపిస్తున్న నెంబర్కి మీ పేరుని రిజిస్టర్ చేసుకొని కాల్ చేసి జాయిన్ అవ్వండి. నేను మిమ్మల్ని కలుస్తా లైవ్గా on twenty ninth July Monday. అలాగే మీ డ్రీమ్ లైఫ్ లైఫ్కి అవసరమైన కంప్లీట్ బ్లూ ప్రింట్ని మీరే తయారు చేసుకోవడానికి నేను మీకు హెల్ప్ చేయడానికి రెడీగా ఉన్నా. మరి మీరు రెడీగా ఉన్నారా మీ new life and dream life ప్రారంభించడానికి? If yes, then contact this number immediately and reserve your seat. కలుస్తా లైవ్గా on twenty ninth July. Bye.